Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది కట్టే పొంగలి. కట్టే పొంగలి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వంట రాని వాళ్ళైనా బిగినర్స్ అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇది ప్రతి గుళ్ళోని ప్రసాదంలా పెడతారు, అందుకనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఒకసారి ఎలా చేసుకోవాలో అంతా చెప్తున్నాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం పెసరపప్పు తీసుకోవాలి. చిన్న టీ గ్లాస్తోనే తీసుకోవాలి పెసరపప్పు. మీరు చూసారు కదా, దాంట్లో హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఆ పెసరపప్పుని. అంటే ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు నెయ్యి వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఏం వేసి ఫ్రై చేయలేదు, మామూలుగానే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత కుక్కర్లో వేసుకున్నాను. అది వన్ గ్లాస్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకొని ఫుల్ గ్లాస్ రైస్ వేసుకొని త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. విజిల్స్ అయితే ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ ఏం విజిల్స్ రానివ్వాల్సిన అవసరం లేదు. విజిల్ అంతా అయిపోయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మనం మూత తీసుకొని చూస్తే మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కువ విజిల్స్ వేయించుకున్నాం కాబట్టి వెంటనే మనకి ఇలా గరిటతో అంటే స్మాష్ అయిపోతుంది, చాలా ఈజీగా స్మాష్ అయిపోతుంది. మీరు ఇందులోనూ సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే తాలింపులో అన్న వేసుకోవచ్చు. నేనైతే ఫుల్గా తాలింపు అయితే నెయ్యితోనే పెడుతున్నాను, ఒక్క కొంచెం ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు. ఫుల్ నెయ్యితో పెడితే చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ నెయ్యి అయితే నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, మిరియాల పొడి ఫస్ట్ వేసుకోవాలి. మిరియాలు దంచేసుకొని ఫ్రెష్గా, ఎందుకంటే ఇది దేవుడికి చేసే ప్రసాదం కాబట్టి మీరు ఇంట్లోకి చేసుకోవాలంటే మిరియాల పొడి ఇంట్లో చేసుకున్నది కూడా వేసుకోవచ్చు. దేవుడికి అయితే ఇప్పుడు చేసుకొని ఫ్రెష్గా చేసుకొని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి, మిరియాల పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. చిన్నగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి పచ్చిమిర్చి. అలాగే ఎండుమిర్చి అయితే రెండు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మిరియాలు వేస్తాం కదా, అది ఘాటు ఉంటుంది. అందుకని ఎండుమిర్చి పచ్చిమిర్చి కొంచెం చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఘాటు తినే వాళ్ళు అయితే మిరియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసాను, చిన్న టేబుల్ స్పూన్ అంతే, అదే వేసుకున్నాను. నేనైతే ఎక్కువ వేయలేదు మిరపొడి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, లైట్గా పించ్ అంతే, కలర్ గురించి అంతే. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇదైతే ఇప్పుడు అయితే కొంచెం ఇంగువ, ఇది ఇంగువ అయితే ఆప్షనల్, అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంగువ వేస్తేనే టెంపుల్ స్టైల్లో టేస్ట్ వస్తుంది, ఇంగువ వేయకపోతే టేస్ట్ అయితే రాదు. బాగానే ఉంటుంది ఇంగువ వేసు కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి ఇంగువ టేస్ట్ నచ్చదు, అందుకనే చెప్తున్నాను అది ఆప్షనల్ అని. మేమైతే ఇంగువ వేసుకుంటాం, అందుకనే ఇంగువ వేసాను కొంచెం. అలాగే సాల్ట్ వేసుకోవాలి ఫైనల్గా. ఫ్రై అయితే అయిపోయింది. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ సాల్ట్ ఎలాగో ఆయిల్లో కరగదు కాబట్టి మనం ఒకసారి మిక్స్ చేసుకొని రైస్ మనం పెసరపప్పు రైస్ ఇదంతా కుక్కర్లో స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇందులోకి తాలింపులోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది కట్టె పొంగలి. కట్టె పొంగలి అంటే చాలా ఈజియెస్ట్ ప్రాసెస్, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో మాత్రం ట్రై చేసి చూడండి. నేను ఇలాగ కిచిడి అన్నీ కూడా చేస్తాను, ఒకసారి వీడియో చేసి పెడతాను, చాలా బాగుంటాయి ఇవన్నీ. మీకు బెస్బెల్లి బాత్, కట్టె పొంగలి, కిచిడి ఇవన్నీ ఒకటే ప్రాసెస్లో ఉంటాయి, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. టే చేసుకోవడం కాదు కదా, టేస్టీగా ఉండడం కూడా చూసుకోవాలి కదా. అది ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా గుళ్ళకి గుళ్ళకి ప్రసాదాలు ఇవ్వాలనుకున్నా ఇది ఇవ్వచ్చు. ఇది చేసుకొని ఇస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. ప్రసాదం దేవుడికి పెట్టడానికని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel.